హాయ్ అండి, welcome to ABHYAS SPOKEN HINDI classes. ఈరోజు మనము ఒక షాప్ కీపర్ ఇంకా కస్టమర్ మధ్యన కాన్వర్జేషన్ని చూస్తున్నాము. మనం షాప్కి వెళ్తే షాప్ అతని దగ్గర ఎలా మాట్లాడాలి అన్నది ఈరోజు మన టాపిక్. సో ఇక్కడ చూడండి, కస్టమర్ ఇది ఎంత, యహ కితనే కా హై. ఇది ఎంత అంటే యహ కితనే కా హై. షాప్ కీపర్ 100 రూపాయలు, 100 రూపాయి కా హై. షాప్ కీపర్ ఏమన్నాడు? ఇది 100 రూపాయలు అన్నాడు. సో 100 రూపాయలు ఏమంటారు? 100 రూపాయి కా హై. కస్టమర్ కొంచెం తక్కువ చేయండి, థోడా కమ్ కీజియే. మనం బేరం ఆడతాం కదా, సో అందుకని ఇక్కడ చెప్తున్నాను థోడా కమ్ కీజియే అంటే ఏంటి? కొంచెం తక్కువ చేయండి అంటే ఏమనాలి? థోడా కమ్ కీజియే. షాప్ కీపర్ సరే 90 రూపాయలు ఇవ్వండి. ఠీక్ హై 90 రూపాయ దీజియే. 90 ఏమంటారు? 90 రూపాయ దీజియే. కస్టమర్ ఇంకాస్త తగ్గుతుందా, ఇంకా తగ్గుతుందా అని మళ్ళీ అడిగాడు. Are come హోగా. సో దాన్ని ఇందులో ఏమంటారు? Are come హోగా. షాప్ కీపర్ లేదు, ఇదే చివరి ధర. నహీ యహీ ఆఖరి దామ్ హై. ఓకే. కస్టమర్ సరే ఇవ్వండి. ఠీక్ హై దీజియే. షాప్ కీపర్ ఇంకేమైనా కావాలా? ఔర్ కుచ్ చాహియే. కస్టమర్ లేదు అంతే. నహీ బస్ ఇతనా he. షాప్ కీపర్ మళ్ళీ అన్నాడు, మేము ఇడ్లీ పిండి కూడా అమ్ముతాము. హమ్ ఇడ్లీ కా ఆటా భీ బేచతే హై. ఓకే. కస్టమర్ ఓ అవునా, అవసరమైతే తీసుకుంటాను. ఓ ఐసా క్యా, ఠీక్ హై, జరూరత్ హో తో ఖరీదుంగా. ఓకే. సో ఇది చిన్న కాన్వర్జేషను. షాప్ దగ్గర వెళ్ళినప్పుడు షాప్ కీపర్తో హిందీలో ఒక సమ్టైమ్స్ హిందీ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళతో మాట్లాడడానికి ఇది చిన్న కాన్వర్జేషను.